చర్లపల్లి పరిధిలోని బస్తీ దవాఖానలో తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆరోగ్య మేళా శక్తివంతమైన కుటుంబం కార్యక్రమం సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు నిర్వహించనున్నారు. మహిళలకు ప్రత్యేక వైద్య సేవలు, గర్భిణీ స్త్రీలకు ఆరోగ్య పరీక్షలు, పిల్లల టీకాలు, పోషకాహార పంపిణీతో పాటు ఏంటి నేత్ర, దంత, రక్త పరీక్షలు, షుగర్, రక్తపోటు తదితర సేవలు అందుబాటులో ఉంటాయి. ప్రజా భాగస్వామ్యంతో ప్రతి కుటుంబం ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా ఉండే లక్ష్యంతో ఈ మేళా చేపడుతున్నట్లు అధికారులు తెలిపారు.
Manish Rao, U P H C Cherlapally medical officer. ఇవాళ మనం ఇక్కడ క్యాంప్ ఎందుకు చేస్తున్నామంటే, మనకి డ్రైవ్స్ నడుస్తున్నాయి సెప్టెంబర్ సెవెంటీన్ నుంచి అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి వరకు. స్వస్థ నారీ స్వాస్థ్య అభియాన్ అనేసి, ఒక స్త్రీ బాగుంటే ఆ ఇల్లు, ఆ కుటుంబం శక్తివంతంగా ఉంటారు. సో దానికోసం మనం స్పెషలిస్ట్ క్యాంప్ చేస్తున్నాం. ఇవాళ మనకు వచ్చేసి జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ కుత్బుల్లాపూర్ నుంచి జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ వచ్చినారు. వాళ్ళు మనకి ఇవాళ బీపీ, షుగర్, థైరాయిడ్స్ అవన్నీ ఫిమేల్స్కి స్క్రీనింగ్ చేస్తున్నాము ఇవాళ. దానికోసం మనం ఇవాళ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఇవాళ క్యాంప్ మంచి బాగా చాలామంది వచ్చినారు, హిట్ అయింది. సో దానికి తగిన మన మెడిసిన్స్ అన్నీ మన దగ్గర ఇక్కడ అందుబాటులో కూడా ఉన్నాయి. ఇంకా మళ్ళీ మనకి నెక్స్ట్ క్యాంప్ మళ్ళీ ఫస్ట్ అక్టోబర్ రోజు ఉంటుంది. ఆ రోజు మనం స్కిన్ స్పెషలిస్ట్ని పిలుస్తున్నాము ఇక్కడ యూపీహెచ్సి చెర్లపల్లిలోనే. Thank you.
Part of Swasth Nari Abhiyan program. Actually ఇక్కడ స్పెషలిస్ట్ డాక్టర్స్ని పోస్ట్ చేశారండి. సో నేను యాజ్ ఎ జనరల్ ఫిజిషియన్ ఈరోజు యూపీహెచ్సి చర్లపల్లికి వచ్చానండి. సో ఇక్కడ మెయిన్ మన అజెండా ఏంటంటే మెయిన్గా స్క్రీనింగ్ అండి. ఫీమేల్స్కి screening mainly for hypertension, diabetes, anemia and దాని తర్వాత sickle cell anemia, thyroid disorders. So ఇలాంటివి అన్నట్టు మనం స్క్రీనింగ్ చేస్తున్నాం. సో ఏంటంటే మోస్ట్లీ ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే ట్వంటీ ఫైవ్ దాటిన తర్వాత చాలామంది హైపర్ టెన్షన్ డయాగ్నోజ్ అవ్వడము, దానికి ట్రీట్మెంట్ తెలియకపోవడము అండ్ షుగర్స్, మెయిన్లీ షుగర్స్ అండి. టైప్ టూ డయాబెటీస్ అనేది చాలా యంగ్ ఏజ్లో మనకి డయాగ్నోస్ అవుతుంది. సో ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడితే ఏంటంటే మనకి స్క్రీనింగ్ అనేది కొంచెం తెలుస్తుంది అండ్ దాన్ని బట్టి మనం అర్లీగా డిటెక్ట్ చేసి వారికి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం, దాని తర్వాత కాంప్లికేషన్స్ రాకుండా ప్రివెంట్ చేయడం లాంటివి చేయొచ్చు. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా యూస్ఫుల్ అండి. అది కూడా ఇలాంటి ఏరియాస్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే early detection and early treatment prevents the complication. So ఇది అన్నట్టు. సో అనీమియా కూడా ఫీమేల్స్ మోస్ట్లీ రూరల్ ఏరియాస్ ఇలాంటివి ఏంటంటే మనకి ఫీమేల్స్ చాలామంది అనీమియాతో బాధపడుతున్నారు, లో హెచ్బితో బాధపడుతున్నారు. సో దానికి ఏంటంటే అంటే అది మెన్స్ట్రల్ ప్రాబ్లం వలన ఏ రీజన్స్ అయినా పర్లేదు. సో మనం అర్లీగా డిటెక్ట్ చేసి వాళ్ళకి ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవ్వడము, అర్లీగా స్క్రీనింగ్ చేయడం వల్ల సో మనం ట్రీట్మెంట్ కూడా వాళ్ళకి చేయగలుగుతున్నాం. సో అండ్ దాంతోపాటు Thyroid disorder. So most ఇప్పుడు ఉన్న జనరేషన్లో థైరాయిడ్ కూడా చాలా కామన్ అయిపోయిందండి. థైరాయిడ్ ఏంటంటే so pregnancy related complications like mainly infertility. So ఇది ఇన్ఫర్టిలిటీ ఎందుకు వస్తుందని అంటే మెయిన్గా థైరాయిడ్, ఫీమేల్స్లో థైరాయిడ్ ఉండడం వల్ల. సో మనం అర్లీగా థైరాయిడ్ ఇష్యూస్ కూడా మనకి డయాగ్నోస్ చేస్తే ఇలాంటి కాంప్లికేషన్స్ కూడా, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా తగ్గించవచ్చు. సో మెయిన్గా మనం ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా మనం వచ్చింది దేనికంటే ఇలాంటి స్క్రీనింగ్ చేయడం వలన. సో మెయిన్గా we are focusing on screening, early detection and treatment అండి. Thank you.